టైటిల్ రాసి మీకు వీడియో అప్లోడ్ చేస్తే దాంట్లో కొంతమంది రియాక్ట్ అయ్యి నాని ఏం నాని ఏందో శుభవార్త అనుకుంటా కదా అన్నాను అన్నారు. అది ఏందాక ఏం లేదంటే కొంతమంది కాల్ ఫోన్ కూడా చేశారు. ఇంకా రాజీ ప్రెగ్నెంటా ఏందని వేడికి ఉండకూడదు అంటున్నావు, జాగ్రత్తగా ఉండమంటున్నావు, ఈ రాజకుమారి ప్రెగ్నెంటా చెప్పు నాని చెప్పు నాని అని చెప్పేసి. ఇంకా ప్రతి ఒక్కరు నాని రాజు వాళ్ళకి లక్ష రూపాయలు వస్తున్నాయి, యాభై వేలు వస్తున్నాయి, ముప్పై వేలు వస్తున్నాయి, కొంతమంది పదివేలు వస్తున్నాయి, అసలు ఎంత వస్తున్నాయి అని మీ అందరు చాలా డౌట్ ఉండొచ్చు.
అయ్యో,
ఇంకా రెండు కారణాలు మీ మీరు అడుగుతున్న కారణాలు అండి. ఏంటి అంటే రెండో కారణం వచ్చేసి యూట్యూబ్ శాలరీ మీకు ఎంత వస్తుందా అని తీసుకుపోయి
బ్యాడ్ కామెంట్స్ పెట్టి పెద్ద గానకారం వాళ్ళు డిలీట్లు చేస్తున్నారు. మీరు బ్యాడ్ కామెంట్ చేస్తే మేమేం చూడట్లేదు అనుకుంటున్నారా? స్క్రీన్ షాట్ తీసుకుంటున్నా. ఈ నాలుగు రోజులు నాలుగు వీడియోలు చూస్తాను, మీరేం చేస్తారు ఏం బిగుతారు అయ్యి అని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు. ఎక్క పోలీస్ కంప్లైంట్లకి ఇస్తే మీరే ఆడండా పట్టుకుంటారు.
మరి ఏంది ఇంత హ్యాపీగా ఉన్నావు?
బావా, ఎందుకంటే రేపు మన సబ్స్క్రైబర్లు మొత్తానికి అయితే పిగిలు పంపిపోతున్నారు.
మన సబ్స్క్రైబర్లు చూసిన వాళ్ళందరూ మన పికిల్స్ పెట్టామని చెప్పేసి ఆర్డర్ చేసుకున్నారు కదా.
అవును, అందరికీ రేపు పంపిపోతున్నానుగా.
ఏ పికిల్స్ పంపిపోతున్నావు?
ఏవేటి అంటే ఇది వచ్చేసి ఏట మాసం మటన్ మటన్ పికిలు, ఇది వచ్చేసి చికెన్ పికిలు, ఇది వచ్చేసి ఆవకాయ పికిలు.
మటన్ పికిలా? ఓకే, ఓ సూపర్. ఇది వెజ్లనా?
అవును,
ఎండాకాలం సీజన్ అయిపోతుందండి. కావాలంటే మీరు ఆవకాయ పచ్చడి ఆర్డర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకో మళ్ళీ సంవత్సరానికి ఆగాలి.
ఇంకా మళ్ళీ సంవత్సరం వెయిటింగ్ చేయాలండి ఇంకా ఆవకాయ పచ్చడి కోసం అయితే.
ఇప్పుడైతే మన దగ్గర ఇంకా రెడీగా ఉందన్నమాట పది కేజీల ఆవకాయ పచ్చడి.
ఇది ఇది వచ్చేసి టమాటా పచ్చడి, చింతకాయ పచ్చడి,
ఇది చింతకాయ పచ్చడి అండి. ఇంకా చూస్తే నూరిపోతుంది. ఇంకా ప్యాకింగ్ చేసామాట రేపు పంపించాలని చెప్పేసి డిటిడీసీ ద్వారా.
ఇదేమో పండుమిర్చి.
ఇంకా ఈ పచ్చళ్ళు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, చూసి ఇంకా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? వాట్సాప్ చేయండి.
Please like and subscribe.
ఇంకా ఈ పికిల్స్ గురించి రాజకుమారి ఎలా చేస్తున్నాను కూడా వీడియోస్ ఉంటే ఒకసారి చూసి ఇంకా
ఏమన్నా డౌట్ ఉంటే మీకు ఆ వీడియోలు చూస్తే అయితే ఇంక ఇలాగా ఆర్డర్ చేసుకోవచ్చు అండి.
ఆర్డర్ చేసుకోవచ్చు. Bye bye.
Bye bye.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకేందండి విశేషాలు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేసి ఖచ్చితంగా రెండున్నర మధ్యలో అవుతుంది. చల్లటి గాలికి అయితే ఇంకా యాప్ చెట్టు కింద కూర్చున్నాం అన్నమాట. ఇంకో గంటలో ఇంకా లేకపోతే ఒక అరగంటలో ఇంకా మన హోటల్లో కావాల్సిన వంట పనులు అయితే ఇంకా ప్రారంభించాలి. ఓకేనండి, ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా టైటిల్లో కానీ తమ్ములైన్లో కానీ ఇంకేందని మాకు మూడు కారణాలు మాకు తెలియకుండా ఇన్నాళ్ళు దాచావా అని ఇంకా టైటిల్లో రాసావు కదా, ఏంది ఇంకా మూడు కారణాలు అని చెప్పేసి మీరు అడగవచ్చు. ఇంకా మీకు తెలియని కారణాలు ఏమో రెండు అండి. ఇంకో ఇంకో కారణం వచ్చేసి రాజకుమారికి అసలు తెలియనే తెలియదు, అంటే పెళ్ళైన కాంచి ఆ విషయం చెప్పనే చెప్పలేదు.
ఏంటిది బావా,
ఇంకా ఆ విషయం రాజకుమారికి నా భార్య కానీ కానీ నా తల్లిదండ్రులు కానీ నా తమ్ముడు కానీ మా చెల్లెలకు కానీ అసలు ఎవరు తెలియదండి. ఈ కారణం ఏంటంటే
మా అందరికీ తెలియని నిజం ఏందా చెవు?
ఏంటంటే ఆ కారణం చెప్పమంటావా? ఎప్పటికైనా నేను మ్యారేజ్ చేసుకుంటా కదా, మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇద్దరు కానీ ముగ్గురు కానీ నాకు పిల్లలు పుడతారు కదా. పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా నాకంటూ ఇప్పుడు ఆడపిల్ల ఒకవేళ పుట్టొచ్చును, ఒకవేళ దేవుడు ఇస్తే, మరి ఆడపిల్లకి కావాలంటే ఇప్పుడు ఈ రోజుల్లో కట్కానుకలతో చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రతి తల్లిదండ్రులు. అది కాక పిల్లల చదువులు కానీ చెప్పేసి, కట్నాలు కానీ చెప్పేసి, వాళ్ళ ఎడ్యుకేషన్కి ఏదైనా కానీ భవిష్యత్తు కోసం ఇంకా ఇంకా డబ్బులు అవసరం పడతాయి కదా. అందుకని చెప్పేసి నేను ఇంతకుముందు చిన్న ఇంకా చిరుప్రాయం నుంచి సిమెంట్ పనికి వెళ్తూ ఉండేవాను కదా. మా డాడీ ఇంక నాకు నెలకు వచ్చేసి రెండు వేలు వెయ్యి రూపాయలు పాకెట్ మనీ ఇస్తూ ఉండేవాడు వారం వారం.
అవును.
ఈ డబ్బులు ఇంకా నేను అందరిలా జూలై ఖర్చు పెట్టేవాను కాదండి. నేను పేమెంట్ తీసుకున్నానంటే ఇంకా ఆ పేమెంట్ మళ్ళీ వేరే ఒకరు వాళ్ళు కాయేసుకుంటారే, నాతో పాటు చేస్తారు కదా, పని చేస్తారు కదా, వాళ్ళు కాయేసుకుంటారు, వాళ్ళకి ఇచ్చేవన్నమాట. అలాగుండేది నా దగ్గర పాకెట్ మనీ, ఒక వెయ్యి రూపాయలు తీసుకునేవాడిని. అలాగే ఈ డబ్బులు మొత్తం తీసుకొని ఇంక ఇలా కాదులని చెప్పేసి ఇలా జూలై ఖర్చులు పెట్టడం కాదు, ఇలా చేయడం కాదు, ఎప్పటికైనా దేవుడు చక్కని భార్యని ఇస్తాడు, కొన్ని కొంతమంది ముగ్గురు పిల్లల్ని ఇస్తాడు, ఈ పిల్లల్ని ఇస్తే వాళ్ళకి మంచి చేసే అన్ని చూసుకోవాల్సిన తల్లిదండ్రుల బాధ్యత నాకు ఉంది కదా అని ఆ రోజు ఆలోచించి, ఏంది పెళ్ళి కాకముందే పెళ్ళి కాకముందే ఇవన్నీ ఆలోచించుకొని, మీకు ఒక విషయం తెలుసా లేదండి, ఇంకా పెళ్ళి కాకముందే నేను సతీష్ కుమార్ కలర్ టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఆయన ఒకసారి ఏమన్నాడంటే, ఆయన వాకింగ్ చదువుతా ఆయన లైఫ్ గురించి, నేను చాలాసార్లు నా చిరుప్రాయంలోనే ఇంకా నా భార్య గురించి కానీ, నా పిల్లల గురించి కానీ, మా మామ గురించి కానీ, మా అత్త గురించి కానీ కానీ ప్రార్థన చేసేవాడిని. యవనంలో ఉన్న యవనంలో ఉన్నప్పుడు అంటే కాలేజీలో చదువుకున్నప్పుడు కూడా ఇంకా అంటే భవిష్యత్ కాలం జరగబోయేది కూడా నేను ప్రార్థన చేసుకునేవాడిని. నా భార్య బాగుండాలి దేవుడా, నా మామ బాగుండాలి దేవుడా, మా అత్త బాగుండాలి దేవుడా, అలానే ఇంకా ముందు రోజుల్లో పిల్లల్ని ఇస్తావు కదా, ఇంకా వాళ్ళు కూడా చక్కని పిల్లల్ని ఇస్తామని ఇస్తున్నా దేవుడు అని చెప్పేసి సతీష్ కుమార్ అలాగా ప్రార్థన చేసేవాడు అంట. అదే రీతిని నేను కూడా ఇంకా సతీష్ కుమార్ సతీష్ కుమార్ వాక్యాలని, సరే దేవుడా మరి నా నేను పెళ్లి చేసుకుంటా కదా, నాకు పిల్లలు పుడతారు కదా, నా భార్య బాగుండాలి దేవుడా, మా మామ బాగుండాలి, మా అత్తగారు బాగుండాలి అంటే ముందుగానే భవిష్యత్తు గురించి ఆలోచించుకొని ఇంకా అలా ప్రార్థన చేసుకోమని ప్రార్థన చేసుకునేవాడిని. అదే రీతిన ఇంకా ఈ జూలై ఖర్చులు ఇలాంటివి ఏం చేయకుండా మనకు వచ్చే వారానికి వచ్చే వెయ్యి రూపాయలు నాలుగు వారాల మీద నాలుగు వేలు దాకా వస్తా ఉంటే ఇవన్నీ ఖర్చు పెట్టకుండా సినిమాలకు వెళ్ళొచ్చు, సీరియళ్ళు తాగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, డీమార్ట్కి వెళ్ళొచ్చు, ఏంది ఇంకా చాలా చాలా ఉన్నాయి. విజయవాడలో విజయవాడలో కనీసం పది పదిహేను సంవత్సరాల దాకా వర్క్ చేసామన్నాడా. అలా ఇంకా అన్ని చోట్లకి వెళ్ళొచ్చు, ఇంకా ఖర్చు పెట్టచ్చు అనుకున్నాం. కానీ ఇవన్నీ జులై ఖర్చులు కాదులే రాజీ అని చెప్పేసి ఆ రోజు ఇంకా మా అమ్మ మనకు తెలియకుండా, మా తమ్ముళ్ళు ఎవరు తెలియకుండా నేను ఫస్ట్ టైం ఇంక రెండు వేల ఇరవైలో లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవైలో అయింది.
రెండు వేల ఇరవైలో మన మ్యారేజ్ అయింది.
అయితే ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిదిలో అకౌంట్ ఓపెన్ చేశానండి. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో అకౌంట్ ఓపెన్ చేసి ఏం చేశానంటే ఇంకా ఎస్బీఐ అకౌంట్ ఒకటి తీసుకున్నాను. ఎందుకంటే మనకంటూ సెపరేట్గా సేవింగ్స్ ఉండాలని చెప్పేసి. అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా నా దగ్గర ఆ రోజు ఐదు వేలు దాకండి, ఐదు వేలే సేవ్ చేశాను. సేవ్ చేసిన తర్వాత ఇంకా మేనేజర్ ఏమన్నాడంటే, అయ్యా లైఫ్ ఇన్సూరెన్స్ ఒకటి ఉంది, ఆర్డీ అంటే రికరింగ్ డిపాజిట్ అని చెప్పేసి, ఇంకా పిల్లల కోసమైనా కానీ మీకోసమైనా కానీ సేవింగ్స్ ఒకటి ఉంటుంది, అలానే ఇంకా ఫిక్స్డ్ డిపాజిట్ ఇవన్నీ ఉన్నాయి, నేను సేవ్ చేసుకుంటావు నాగేంద్ర బాబు నన్ను అడిగారు. మీకు ఇంతవరకు తెలియదు కానీ నా పేరు నాగేంద్ర బాబు, అసలు పేరు. స్కూల్లో అక్కడ కారు మంచులు అందరూ నాగేంద్ర బాబు అనేవాళ్ళు, కానీ మీ అందరికీ తెలిసింది నానియే. అయితే ఇంకా తర్వాత నాగేంద్ర బాబు ఇంకా డబ్బులు ఏమైనా సేవింగ్ చేసుకుంటావా, మామూలు ఇప్పుడు సేవింగ్ ఒక ఐదు వేల మీ అకౌంట్లో చేసుకుంది, అలా కాకుండా రికరింగ్ డిపాజిటింగ్ రికరింగ్ డిపాజిట్ అయినా తర్వాత లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ డిపాజిట్ అయినా చేసుకుంటా అని చెప్తే, సారు మరి నేనైతే రికరింగ్ డిపాజిట్ అయితే కట్టుకుంటాను, అదే ఒకసారిగా కట్టేది కాదు కదా, నెల నెల కట్టుకుంటాను, మా నాన్న పది రోజులకో వారానికో ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తూ ఉంటాడు, అవి సేవ్ చేసుకుంటా అని చెప్పేసి ఆ రోజు మేనేజర్తో మాట్లా మాట్లాడాను.
ఉమ్.
మాట్లాడితే ఇంకా ఆ రోజు నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు వరకు అయితే ఇంకా అసలుకి ఇన్ని డబ్బులు దాచిపెట్టాను తెలుసా నా కూతురు కోసం.
ఆ, ఎన్ని దాచిపెట్టా?
నా పిల్లలు పుడతారు, నాకు ఒక కూతురు పుట్టింది, చిట్టు కూతురు పుట్టింది అని చెప్పేసి ఆ రోజు నుంచి నేను ఇంకా ఒక తండ్రి బాధ్యత తీసుకొని సేవింగ్ చేయడం మొదలుపెట్టానండి. నువ్వు అడగేంది బాబు మరి ఎంత సేవింగ్ చేస్తున్నావు, ఎన్ని సంవత్సరాలు పెట్టి సేవింగ్ చేస్తున్నావు అని చెప్పేసి, ఎంత దాచిపెట్టావు అని చెప్పి చెప్పమంటావా?
నేను అదేగా చెబుతుంది, ఎంత దాచిపెట్టా అమ్మాయి కోసం? ఆ,
ఎంత దాచిపెట్టానో ముందు అసలు నెలకి ఎంత ఎంత కడుతున్నాను చెప్పమంటావా?
ఉమ్, చెప్పు.
నేను నెలకు వచ్చేసి ఇంకా సుహాసిని కోసం నెలకు వచ్చేసి వెయ్యి రూపాయలు దాచిపెట్టేవాడనండి. అప్పుడు పన్నెండు నెలల మీద ఇంకా రెండు వేలు అయ్యాయి.
ఉమ్, ఉమ్,
అలాగా ఐదు సంవత్సరాలకి రికరింగ్ డిపాజిట్ అయితే నేను సంతకం పెట్టేసి కడతా అని చెప్పేసి ఇంకా ఓపెన్ చేశాను. దానికి మళ్ళీ దానికి సెపరేట్గా ఒక అకౌంట్ ఇస్తారనమాట.
ఉమ్,
ఆ అకౌంట్ ఇప్పుడు ఆ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి.
ఆ, ఉమ్,
అయితే ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు వరకు అయితే కనీసం దగ్గర దగ్గరగా రెండు వేల ఇరవైలో రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల రెండు వేల పద్దెనిమిది నుంచి ఐదు సంవత్సరాలు దాచిపెట్టాను రాజీ.
ఉమ్,
ఐదు సంవత్సరాల మీద ఐదు సంవత్సరాలు కాదు, నాలుగు సంవత్సరాలు దాచిపెట్టానండి. నాలుగు సంవత్సరాల మీద యాభై వేలు అయినాయి, యాభై నాలుగు వేలు అయినాయి. యాభై నాలుగు వేలతో పాటు ఇంకా దానికి రికరింగ్ డిపాజిట్ ఇంకా ఇంట్రెస్ట్ కొంత గొప్ప ఎంత ఎంత ఇస్తారు కదండి, six percent, seven percent, eight percent అలాగా బ్యాంకులు ఇస్తారు.
ఉమ్, ఉమ్.
అలాగా దాచిపెట్టి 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 ఇప్పుడు మొత్తం అరవై వేలు అయినాయి అండి. ఇంకా నా పిల్లల కోసం అరవై వేలు దాచిపెట్టాను అనమాట. అరవై వేలు కూడా ఇంకా ఈరోజు ఇంక రేపు ఇంక రేపు వెళ్ళి నేను ఇంకా ఇంకా ఏమంటారు విత్డ్రా చేస్తాను మనీ. అంటే ఈరోజు మెసేజ్ వచ్చింది, ఇంకా నాగేంద్ర బాబు మీరు ఐదు సంవత్సరాలకి డ్యూరేషన్ తీసుకున్నారు కదా, సేవింగ్ రికరింగ్ డిపాజిట్లో మనీ సేవ్ చేశారు కదా, ఆ డబ్బులు అయితే ఇంకా డిపాజిట్ అయిపోయి నీ అకౌంట్లో వచ్చి తీసుకోమని చెప్పేసి మేనేజర్ ఫోన్ చేశాడు. అందుకని చెప్పేసి ఈరోజు వెళ్తాను అనమాట. ఇంకా ప్రతిసారి మా నాన్న వాళ్ళు కానీ మా చెల్లెళ్ళు కానీ మా తమ్ముడు వాళ్ళు కానీ వీళ్ళందరూ ఒక్కొక్కసారి నా మొబైల్ తీసుకుంటారు కదా, నా మొబైల్ తీసుకున్నప్పుడు ఏమనుకుంటారు అది అంటే అడుగుతారు, నానే ఏందిరా ప్రతి నెల నీ అకౌంట్లో వెయ్యి రూపాయలు కట్టు అవుతున్నాయి, ఏంది అసలుకి ఏంది కారణం అని నన్ను అడుగుతూ ఉంటారు.
కూర్చో కూర్చో. ఆ, ఆ, ఆ,
మా నాన్నలకి ఏ సామాన్ చెప్పలేక, నాన్న నాకు క్రెడిట్ కార్డు వస్తుందిలే నాన్న, క్రెడిట్ కార్డు మీద ఈ వెయ్యి రూపాయలు నెల నెల కట్టు అవుతా ఉండే అంతేలే, నేనేం సేవింగ్ చేయట్లేదులే అంటే ఇంకా ఎవరు చెప్పకుండా చెప్పకుండా సర్ప్రైజ్ చేద్దాం అని చెప్పేసి, అంటే మ్యారేజ్ కాకముందు ఏమైనా ఒకవేళ కాకపోయినా మా తల్లిదండ్రులకి ఇద్దాం అనుకున్నాను, కానీ మ్యారేజ్ అయింది కదా.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా తర్వాత వాళ్ళకి నా కొడుకు పర్వాలేదులే పొదుపు తెలిసినోడే అని అని నా తల్లిదండ్రులు అనుకుంటానని, అలానే నా భార్యకు కూడా పర్వాలేదులే మా బావ నాకు తెలియకుండా పిల్లల కోసం చెప్పేసి దాచిపెట్టాను అనుకుంటా అని చెప్పేసి ఇంకా ఆ రోజు నుంచే ఇంకా ఎవరికి తెలియకుండా ఈ విషయం ఇప్పుడు మీకు చెబుతానండి. మీకు చెప్పినాకే రాజకుమార్ చెప్పానమాట.
రాజకుమారి, నీ మ్యారేజ్ కాకముందు, ఇప్పుడు మనకి మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ వస్తుంది కదా, మ్యారేజ్ కాకముందు నుంచే నేను ఇంకా డబ్బులు నెలకు వెయ్యి రూపాయలు కాడికి దాచి పెడితే ఇప్పుడు అరవై వేలు డబ్బులు అయినాయి రాజీ.
అవును.
ఆ డబ్బులు ఏం చేద్దాం చెప్పు.
ఏం చేద్దాం నువ్వు నువ్వు
నీ చేతికి తెచ్చి ఇమ్మంటావా? రేపు వెళ్తున్నా ఎస్బీఐ బ్యాంక్ కాడికి పోయి డబ్బులు తీసుకొస్తాను.
నా చేతికి ఇటు ఎందుకు, నువ్వు అత్తమ్మ మాయకి వీళ్ళందరికీ ఎవరు తెలియకుండా నాకు చెప్పకుండా ఎవరి కోసం అయితే దాచిపెట్టు
ఎవరు చెప్పలేదు. రాజకుమార్ కూడా నేను ఈ నాలుగు సంవత్సరాలు పెట్టి అసలు చెప్పలేదండి. అంటే రాజకుమార్ కూడా
అసలుకి ఏ ఎవరికైనా అసలుకి నాకంటే నాకు చేతిలో ఒక వెయ్యి రూపాయలు ఉన్నా ఒక రెండు వేలు ఉన్నా సపోజ్ చెబుతున్నా, నోట్లో మాట అయితే అసలు ఆగదండి. కంపల్సరీగా గిల్లుకొని గిచ్చుకొని బావ చెప్పాల్సిందే.
అవును.
మరి బావకి అసలుకి అసలుకి అంతగా దాచిపెట్టినా కానీ ఎవరికి అంత మాట ఎవరితో అనలేదు, అంత కరెక్ట్గా ఉంటాడనమాట. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు సుహాసినికి?
ఇంకేం చేసేది ఏముంది, మనం రీసెంట్గా అయితే సుహాసినికి అయితే మనం ఇంకా సుకన్య స్కీమ్ అని చెప్పేసి ఇంకా పోస్ట్ ఆఫీస్లో మనం అయితే అకౌంట్ అయితే ఓపెన్ చేస్తామండి. ఇంకా సుహాసినికి ఇంకా ఈ అరవై వేలు తీసిపోయి ఇంకా సుహాసిని పేరు మీద, సాహస పేరు మీద చెరో ముప్పై వేలు డిపాజిట్ చేస్తే మంచిదని చెప్పేసి నా ఆలోచన.
మంచిది.
సుహాసిని మ్యారేజ్కి అయ్యే ఉంటాయి, సాహస్ బాబు ఎడ్యుకేషన్కి అంతే.
మ్యారేజ్ కాదు, ఇద్దరు చదువుకోవడానికి అయ్యే ఉంటాయి.
అసలుకి మా పల్లెటూరులో ఎక్కువ ఇంకా ఆడపిల్లలు ఎదగంగానే ఇంకా పెళ్ళి అనుకుంటారండి. ఈ రోజులను బట్టి మైండ్ మారవాలి.
అట్లా కాదు, మా కూతుర్ని బాగా చదివించాలి, ఒక నర్స్కో టీచర్ గానో డాక్టర్ గానో చేపియాలి నా కూతుర్ని.
ఆడపిల్లని చదివించాలి, మగపిల్లని చదివించాలి. ఇట్లా ఉంటాయండి మధ్యతరగతుల మధ్యతరగతుల ఆలోచనలు, ఆశయాలు, ఆశలు ఎలాగుంటాయి.
అరే నాన్న నీకోసం డబ్బులు దాచి పెట్టాడు,
అవి చే అవుతాయో లేదో తెలియదు కానీ ఆలోచనలైనా మధ్యతరగతులు చేయాలి కదా. కొంతమంది అనుకుంటారు ఏంది అచ్చులు బడాయి అరవై వేలకే ఏందేందో ఊహించుకుంటున్నారు అనుకుంటారు.
ఇంతగా అనుకుంటున్నారా?
అయ్యేనా ఊహించుకోనండి, తప్పే ఉంది. అలానే నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తామండి. ఆ నెగిటివ్ కామెంట్ గురించి వద్దు వద్దులే, ఇప్పుడు వద్దులే.
ఆహా అవి కాదు లాగు, మేము ఈ అరవై ఏళ్ళకి ఈ యాభై ఏళ్ళకి ఇంతగా ఎందుకు సంతోషంగా ఉన్నావో తెలుసా అండి. ఏ రోజుకు ఆ రోజు ఖర్చు పెట్టుకునే మా మధ్య తరగతుల ఫ్యామిలీకి ఒక కనీసం ఒక రోజుకి ఇన్ని డబ్బులు ఎంత దాచి పెట్టాడంటే మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఈ విషయం ఇంతవరకు తెలియదండి. ఇంకా అమ్మా నాన్నలు కూడా ఇంతవరకు చెప్పలేదు, వాళ్ళు కూడా చెప్పాలి. ఇంకా ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా రేపు బ్యాంక్ కాడికి వెళ్ళి ఇంకా డబ్బులు తీసుకొని ఇంకా సుకన్య స్కీమ్ మీద అయితే ఇంకా సుహాసినికి అయితే ఇంకా డబ్బులు డిపాజిట్ చేసిన తర్వాత తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఒక కారణం అయితే ఇదండి రాజు రాజకుమారి, ఈ కారణం చెప్పే కదా. ఇంకా రెండు కారణాలు మీ మీరు అడుగుతున్న కారణాలు అండి. ఏంటి అంటే రెండో కారణం వచ్చేసి యూట్యూబ్ శాలరీ మీకు ఎంత వస్తుందా అని. ఇంతవరకు రెండు ఛానళ్ళ మీద ఎప్పుడు వీడియోస్ పెట్టలేదు. అసలు మొదటి ఛానల్లో ఒకసారి ఒకసారి మనం పెట్టింది యూట్యూబ్ శాలరీ ఎంత వస్తుందని ఒకే వీడియో పెట్టాం, శాలరీ ఎంత వస్తుందని చెప్పేసి.
ఫస్ట్లో వచ్చినప్పుడు పెట్టాము ఒక వీడియో, రెండోసారి వచ్చినప్పుడు చర్చిలోకి ఇచ్చాము చూడు, అప్పుడు ఇంకా పెట్టింది ఇంకొకసారిదే
ఇంకా రెండే. మొదటిసారి ఫస్ట్ శాలరీ వచ్చిందని చెప్పేసి మీకు ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ పైనే డాబా పైనే కూర్చొని రాజకుమార్ని ఎలా మ్యారేజ్ చేసుకున్నాను, అసలు ఏంది వ్యవహారం అని చెప్పేసుకొని అలా మేము ఎలా సక్సెస్ అయ్యాము అని ప్రతిదీ ఇంకా ఫస్ట్ శాలరీలతో చెప్పాము.
పడతావు. ఫ్రెండ్స్ పుట్టిన కొత్తలో
కావాలని చూడండి. అప్పుడు ఫస్ట్ శాలరీ ఎంత వచ్చింది అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది ఏళ్ళు కదా, ఎనిమిది వేలు వచ్చినాయి అన్నమాట.
నేను ఎనిమిది వేలు
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రెండో శాలరీ పదివేలు పన్నెండు వేలు వచ్చింది.
పది వచ్చినాయి.
అయ్యేమో మొదటి ఇంకో ఆహా అవి వచ్చితే ఏం చేసాం రెండో శాలరీ.
రెండో శాలరీ అయితే
ఫస్ట్ శాలరీ వచ్చేసేమో ఇంకా దేవుడికి ఇచ్చామండి. ఫస్ట్ శాలరీ దేవుడికి ఇవ్వాలని చెప్పేసి ఇంకా దేవుడికి ఇచ్చాము.
చర్చికి ఇచ్చాం.
ఇంకా రెండో శాలరీ వచ్చేసి ఇంకా పిల్లలు పుట్టినరోజు లేకపోతే అది ఇది అని చెప్పేసి ఇంకా అట్లా ఖర్చు అయిపోయినాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా మూడు నాలుగు ఐదు చాలాసార్లు ఇంకా శాలరీ వస్తానే ఉండి అండి. ఇప్పటికి చాలాసార్లు తీసుకున్నాను.
అంటే మనం వీడియో తీసిన దాన్ని బట్టి మనీ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, తక్కువ పడుతుంది.
సరేనండి, ఇంకా చాలా మంది శాలరీ వచ్చింది. కానీ ఈ మంత్ శాలరీ ఎంత వచ్చింది, మీకు ఎంత వస్తుందని, అసలుకి నెల నెల ఎంత సంపాదించుకుంటున్నారు, ఆ డబ్బులు ఏం చేస్తున్నారు.
ఓ
ఇంకా ప్రతి ఒక్కరు నాని రాజు వాళ్ళకి లక్ష రూపాయలు వస్తున్నాయి, యాభై వేలు వస్తున్నాయి, ముప్పై వేలు వస్తున్నాయి, కొంతమంది పదివేలు వస్తున్నాయి, అసలుకి ఎంత వస్తున్నాయి అని మీ అందరికి చాలా డౌట్ ఉండొచ్చు.
అయ్యో
అలానే రీసెంట్గా మనం కొత్త ఛానల్ కూడా ఓపెన్ చేసాం కదా, నాని రాజు విలేజ్ వ్లాగ్స్ అని చెప్పేసి. దాంట్లో కూడా రెవెన్యూ జనరేట్ అవుతూ ఉంది. దాన్ని కూడా ఇంకా మనకి దాంట్లో ఆ ఛానల్లో మనం పోస్ట్ చేసాము శాలరీ గురించి, పోస్ట్ చేయలేదు కదా. ఏం దండ తెగింది, సుహాసిని తెంపిందా?
తెంపింది జాన్ చక్క దన్నిద్ది.
సర్లే పోనీలే. సరేనండి, ఇంకా నెక్స్ట్ ఛానల్ సెకండ్ ఛానల్లో కూడా చెప్పలేదు కదా. ఇంకా ఇవన్నీ చెప్పాలంటే తర్వాత ఇది ఒక రెండో కారణం. మూడో కారణం ఏంటంటే మూడో కారణం ఇది అసలుకి ఇంకా చాలా పర్సనల్ అండి. ఇంక ఈ పర్సనల్ విషయం కూడా మీకు చెప్పాలి.
నేను
ఇంకా అదేంటంటే చెప్పేస్తాను.
ఏమంటున్నారు?
మొన్న మన సబ్స్క్రైబర్లకి మటన్ పిక్కలు చేసిన తర్వాత ఆ రోజు గోంగూర పలావు అలానే మటన్ కర్రీ నాతో చేయించావు కదా. ఆ రోజు నువ్వు ఇంకా మటన్ పిక్కలు చేసేటప్పుడు పొయ్యి కాడ పొద్దుగూకులు పని చేస్తా ఉన్నావు కదా, ఇంకా వేడికి పొద్దుగూకులు ఏం పని చేస్తూ ఉంటావు రాజీ, అది కాక పిండి వంటలు కూడా రోజు పొయ్యి కాడ చేస్తావు, సెక చేస్తూ ఉంటావు కదా, ఎందుకులని చెప్పేసి నా భార్యకి వేడి చేసిందని చెప్పేసి ఇంకా స్వయంగా నేనే పలావ్ చేసి అని చెప్పేసి టైటిల్ రాసి మీకు వీడియో అప్లోడ్ చేస్తే దాంట్లో కొంతమంది రియాక్ట్ అయ్యి నాని ఏందని ఏందో శుభవార్త అనుకుంటా కదా అన్నాను అన్నారు. అది ఏందాక ఏం లేదంటే కొంతమంది కాల్ ఫోన్ కూడా చేశారు, ఇంకా రాజీ ప్రెగ్నెంటా ఏందని వేడికి ఉండకూడదు అంటున్నావు, జాగ్రత్తగా ఉండమంటున్నావు, ఈ రాజకుమారి ప్రెగ్నెంటా చెప్పునా అని చెప్పునా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇంకా ఇదండి మూడో కారణం, ఇంకా రాజకుమారి ప్రెగ్నెంట్ అని చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా, దానికి కూడా ఇంకా ఈ రెండు కారణాలకైతే నెక్స్ట్ వీడియోలో మీకు చెబుతాను అనమాట. ఫస్ట్ కారణం అయితే సుహాసిని అయితే సుహాసిని కోసం అయితే ఇంకా అరవై వేలు అయితే డిపాజిట్ చేయబోతున్నాను. రాజకుమారి తెలియదు అందరూ తెలియకుండా మీకైతే ఇంక ఫస్ట్ మీకు చెప్పి తర్వాత రాజకుమారి తెలిసాను చెప్పాను అనమాట.
వీడియో తీసిందా నాకు అసలు తెలియనే తెలియదండి. మన సబ్స్క్రైబుల్ తర్వాతే చెప్పాలని చెప్పేసి ఉన్నాడు.
ఆడుండు ఆడుండు ఆడున్నాను. ఇంకా అదండి కారణం. ఇంకా రెండో కారణం వచ్చేసేమో ఇంకా యూట్యూబ్ శాలరీలో మీకు యూట్యూబ్లో ఎంత డబ్బులు వస్తాయి, ఎన్ని లక్షలు వస్తున్నాయి, ఎన్ని వేలు వస్తున్నాయి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు కదా.
కొట్లేసుకోరప్ప.
ఇంకా మనకు వచ్చే రెవెన్యూ చెప్పడంలో తప్పే ఉంది. ఇంకా కొంతమంది పని బాట లేని వాళ్ళు కూడా ఎందుకు మీకు వీడియోస్ అని అనుకుంటూ ఉంటారు. దాన్ని ఇంకా మనం ఈ రెవెన్యూ చెబుతుంటే వాళ్ళు కూడా సమాధానం చెప్పినట్టు ఉంటుంది. మూడో కారణం వచ్చేసి రాజకుమారి ప్రెగ్నెంటా కాదా అని చెప్పేసి ఇంకా మూడో కారణం చెబుతాను. కమింగ్ సూన్ వీడియోస్ మాత్రం చాలా బాగుండబోతున్నాయి. అలా తర్వాత వచ్చేసి మా ఇంకా మన రోజున మా తమ్ముడు అలా బామ్మర్ది పెళ్లి మ్యారేజ్ వీడియో చూపించిన తర్వాత పప్పనాలకు వెళ్ళాం కదా, మా బామ్మర్ది అంటే రాజకుమార్ వాళ్ళ పెద్దనాన్న కొడుకు పెద్దోడిది కోటిది పెళ్ళి అని చెప్పేసి మీకు చెప్పాం కదా.
అయితే ఇంకా ఈరోజు పప్పు అనమాట, రేపు పప్పన్నాలు, ఈరోజు సరుకులు అయ్యని తేబోతున్నారు.
అటెల్లా
ఇంకో పెద్ద అన్న ఇది ఇంకా మొదటి నుంచి ఇంకా పప్పనాలు చూపించే కదా, ఇంకా ఇక్కడ కూడా పప్పనాలు ఎలా జరుగుతాయి అని చెప్పేసి మీకు చూపిస్తాను, ఓకేనా? ఇంకా సాస్బాకు బట్టలు లేవులండి, అందుకే మీకు చూపించట్లేదు, వాడు వీడియో వెనకే ఉండాలా. ఇంకా సుహాసిని ఆట ఆడుకుంటా ఉంది. ఇంకా నెక్స్ట్ రేపు పప్పనాల వీడియో ఎలా ఉండబోతుందో చూపిస్తాను. అలానే కొత్త వాళ్ళు లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి మేము రీసెంట్గా అయితే పికిల్ బిజినెస్ స్టార్ట్ చేసిన విషయం మీకు తెలుసు కదా. ఇంకా వెజ్ నాన్ వెజ్ అయితే మన దగ్గర చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, చింతకాయ పచ్చడి, ఇంకా పండుమిరపకాయల పచ్చడి, ఇంకా ఇలా పచ్చళ్ళు అయితే వెజ్ నాన్ వెజ్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. దీని గురించి వన్ మినిట్ వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోవచ్చు, ఓకేనా?
కాదు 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 ఆగు ఆగు. మరి మొన్న మా తోడుకోళ్ళు ఉంది కదండి బుజ్జి, వాళ్ళ అన్నయ్య మ్యారేజ్కి వెళ్ళాం కదా, ఆ రోజు శారీ కట్టుకున్నానుగా, మిర్రర్ వర్క్ శారీ. అది తీసుకున్నాను, ఎంతో ఇష్టంగా తీసుకున్నాను, కట్టుకుంది రెండు మూడు సార్లు నేను. కానీ వీడియోలో కట్టిన చీరే మళ్ళీ కట్టకూడదంట, పెద్ద రూల్స్ తెస్తున్నారు. ఇంకా పెళ్ళి అని చెప్పేసి ఒక నెల నుంచి చెబుతున్నారు కదా, మ్యారేజ్కి వస్త్రాలు అంటే చీర తీసుకోవచ్చుగా రాజీ అని పెట్టారు. మాకున్నంతలో నాకున్న శారీలే కట్టుకొని పోవాలని చెప్పేసి నాకు అదొక తృప్తి, నాకున్నంతలో నేను కట్టుకున్నానండి. మీ కట్టిన చీరలే కడుతున్నావు ఎన్నిసార్లు కడతావని చెప్పి చాలా మంది ఓవర్ ఓవర్గా కామెంట్లు పెడుతున్నారు. నేను కట్టినవి కడుతుంటే మీరు చూడలేకపోతే పంపించండి, మీరు మీరు మీ పేరు చెప్పుకొని రోజుకు ఒక శారీ కట్టుకుంటాను, నాకేం మొహమాటం లేదు అడగటంలో.
<laughs>
నాకున్న శారీలో నేను రోజు కట్టుకున్నది కట్టుకుంటే మీకు నచ్చట్లేదు కదా
పంపించేది ఏముంది, ఎట్టైనా నెలకు ఒకసారి రాజకుమారికి నెలకు రెండు సార్లు మధ్య వస్తానే ఉంటాయండి.
చెబుతున్నా. వాళ్ళు పెట్టి వాళ్ళు చెబుతున్నారు కదా, రారు ఎప్పుడు కట్టిందే కడుతున్నారు అది అంటున్నారు కదా, మీరు పంపించండి, మీ పేరు చెప్పుకొని వీడియో కట్టుకున్నప్పుడల్లా వీడియో తీసినప్పుడల్లా మీరు పంపించిన శారీ కట్టుకొని కమ్మ వీడియో తీసుకుంటాను.
అయ్యే కట్టుకుంటుంది రాజకుమారి అయితే.
మేము మళ్ళీ మీరు తిరిగి బ్యాడ్ కామెంట్స్ పెడితే మీకు మీకు మాకు వాల్యూ ఏం ఉండదండి, మీరంతే మేమంతే ఉంట్లా ఉంటాం.
నోటికి ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నారండి, పచ్చి పచ్చి బూతులు మాట్లాడుతూ ఉన్నారు.
అదే కదా,
మన మా మన కోపానికి రియాక్ట్ అయ్యి నానే రెస్పెక్ట్ రెస్పెక్ట్ అంటున్నారు.
మీరు ఒక ఆడోళ్ళు అయితే
నేను అందరికీ రెస్పెక్ట్ ఇస్తానండి. నా రెస్పెక్ట్ ఏందో కనీసం ఇప్పుడు వన్ కే వరకు మేము వీడియో తీసాము, వెయ్యి వీడియోలు తీసాము. మా మంచి మర్యాదలు ఏందో ప్రతి ఒక్కరు తెలుసు. మా గురించి నెగిటివ్ కామెంట్ చేసిన వాళ్ళకి, అలానే రాజ్ రాజ్ కుమార్ మీద తప్పుడుగా సంబోధించిన వాళ్ళ గురించే నేను తప్పుగా మాట్లాడాను తప్ప అందరి గురించి కాదండి, ఓకేనా?
మళ్ళీ నిన్న ఒక వీడియో పెట్టాం కదండి, ఇంక ఇట్లా బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు మా భార్య గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడమాకండి అని చెప్పేసి బావ ఒక వీడియో పెడితే ఒక ఐదుగురు నలుగురు దాకా అయితే తమ్ముడు వాళ్ళ గురించి ఏం పట్టించుకోమాకన్నా ఐదు అని చెప్పేసి వీడియో పెట్టారు. మళ్ళీ దాన్ని బట్టి ఇంకో బేవర్సోడు ఏం పెట్టాడంటే, నీ ఎదవ భార్య వేసే ఎత్తులకి ఏదైనా అంటారు, నువ్వేం చేస్తావని పెట్టాడు. దగ్గర ఉన్నట్టే అయితే దగ్గర ఉన్నట్టయితే చెప్పు తెగిందా బాధేవాడేనండి మా ఆయన అయితే.
ఇలాంటి ఎదల గురించి ఏం మాట్లాడతామండి?
అంతగా వదిలేసేవాళ్ళం కాదు మేము. ఏదో భార్య అంటే వాడు పెద్ద పొజ్జేవాడు అనుకుంటా.
హెచ్చులు బడాయి అలాంటి అన్న మాటలు మేము వింటాం తప్ప మేము చేయడం కానీ ఇంతవరకు ఎక్కడ లేదండి.
అదే కదా,
మేము బడాయికి ఉండం, హెచ్చులు ఉండం. మాకున్నంతలో మా లైఫ్ స్టైల్ చూపిస్తాం, మాకు ఉన్నంతలో మేము ఎలాగుంటాం మేము చూపిస్తాం. తర్వాత మాకు హెచ్చులు ఉండటం కానీ బడాయి ఉండటం కానీ మా చేత కాదు. కొంతమంది ఏమంటారంటే మొన్నటిదాకా ఇది కాకుండా ఫస్ట్ నెగిటివ్ కామెంట్స్ ఏంటంటే మీ జిడ్డు మొహాలు ఏం చూపిస్తాలి అని చెప్పేసి అలాగనే వాళ్ళు.
ఉన్న మొహాలు చూపిస్తారు.
అసలు ఒక మాట చెప్పమంటారండి, జిడ్డు మొహాలు జిడ్డు మొహాలు అంటే పని చేసి ఆ పని ఈ పని చేసి వచ్చేవాళ్ళు ఉంటే జిడ్డు మొహాలు లాగా ఉండకుండా అలాగుంటాయి.
అన్నం తెచ్చుకోపో, తినేసావు.
కానీ ఇంకా ఏమంటారంటే అంటే ఇప్పుడు ఒక మాట చెప్పమంటారా, జిడ్డు మొహాలుగా ఉంటేనేమో జిడ్డు మొహాలుగా ఉండే అంటారు. ఇంకో రెండో మాట ఏంటంటే రెండో మాట ఏంటంటే బాగా రెడీ అయ్యి ఇగో ఇలా చక్కగా రెడీ అయ్యి మీకు కనపడుతుంటే ఓహో వీడికి హెచ్చులు పెరిగిపోయిందిరా, ఇటు బాడాయి పెరిగిపోయిందిరా, వామ్మో ఏందిరా ఇల్లు మామూలు వాళ్ళు కాదు అనుకుంటే అని ఇలాగ అనుకుంటారు.
ఎచ్చులు బడాయిలు ఇలానండి. ఇంకెంతగా రెడీ అవ్వాలి, కొంచెం మంచి మంచి బట్టలు వేసుకొని మీకు చూపించాలని మాకు ఉండిద్ది. కానీ ఏంద్రా ఇల్లు పెద్ద షో చేస్తున్నారు రోజువారి వీడియోకి కూడా ఇంకెంతగా రెడీ అవుతున్నారని చెప్పేసి ఎక్కడ మామే బడి ఎడుతారని చెప్పేసి మేము ఇంకెక్కడికెక్కడిగా ఎంతలో ఉండాలి అంతలోనే ఉండేటట్టుగా మేము వీడియోస్ తీస్తుంటే మీ జిడ్డి మోకాలని చెప్పేసి నీ ఎదవేషాలని చెప్పేసి అవి పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టి వస్తున్నారండి. మీ కర్మ గాను అసలుకి. చాలా మంది అయితే వాళ్ళకి పట్టించుకోవద్దు వీళ్ళకి పట్టించుకోవద్దు అంటారు.
ఓకేనండి,
చాలా వరకు ఇంకా రెచ్చగొడుతున్నారు.
మీరు చెప్పినట్టు మేము ఉండం. మీరు మంచి చెప్పినా మీరు చెడు చెప్పినా మేము ఉండాల్సిన రీతినే ఉంటాం. మేము పనికి పోయే వాళ్ళు మీలా ఏసీలో కూర్చొని ఎప్పుడు ఇంకా ఈ టికెట్ నొక్కుంటా ఈ సెల్లు ఉందని చెప్పి స్క్రోల్ చేసుకుంటా చూసుకునే పద్ధతి మాకు మీకుంటే ఉంది కానీ మీకు అబ్బా ఏమంటారు వెనక ఆస్తిపాస్తులు బాగా చేస్తుంటారు, మీకేమైందండి అంతే ఏమైనా కామెంట్లు చేస్తారు.
మేము పుట్టిన కాడ నుంచి కష్టపడుతూ బతికిన వాళ్ళకి ఒక్క రూపాయి చూసినా కానీ మాకు చాలా హ్యాపీ అనిపించింది.
మాకు అమ్మాయి వాళ్ళు సంపాదించింది ఏం లేదు. మాకు మొదటి నుంచి మేము కింద నుంచి ప్రతి రూపాయి సంపాదించి సంపాదించుకుంటా చూసారా ఇప్పుడు అరవై వేలు దాకా చెప్పుకున్నానే, ఆ అరవై వేల సంతోషం అండి మాది. మీగా మీలాగా ఏమంటారు ఇంకెంత సంపాదించుకొని ఎట్ట పడితే
మళ్ళీ బొట్టు ఎవరనుకొస్తే నా బొట్టు కోసం వస్తే నేను మాత్రం బొట్టు పెట్టుకుంటే చాలా మంది అయితే రాజీ బొట్టు పెట్టుకుంటే లక్షణంగా ఉంటావు, బొట్టు పెట్టుకోవటం బొట్టు పెట్టుకోకూడదు అని చెప్పేసి బైబిల్ ఏం లేదు రాజీ పెట్టుకో, ఎవరు మాటలు వినొద్దని చెబుతారు. అది నాకు పెట్టుకోవాలనిపిస్తేనే మీ మాట కోసం వచ్చేసి నేను బొట్టు పెట్టుకుంటానండి, బాగుండిద్ది అని చెప్పేసి. ఇంకా బొట్టు కోసం కూడా ఓ ఓవర్గా పెట్టుకుంటారండి.
ఇవాళ పెట్టుకోలేదు రాజకుమారి బొట్టు పెట్టుకోలేదు. ఎందుకని ఇష్టమైతే పెట్టుకునే లేదా లేదండి. అంటే దానికోసమే ప్రత్యేకంగా పోయి అరే నేను బొట్టు పెట్టుకోవాలరా, అరే నేను మంచి చీర కట్టుకోవాలరా, అరే నేను బాగా కనపడాలరా అంటే మీకోసం మేము ఏం రెడీ అవ్వము, మేము మీకోసం ఏం మేము మీకు కనపడుతున్నారా బాగా హెచ్చు హెచ్చులుగా బడేగా కనపడాలని చెప్పేసి మేము ఎప్పుడు అనుకోము.
అదే కదా,
మా మేము ఎంతలో మేము ఎలాగ ఉంటున్నామో అలాగనే చూపిస్తాం. మీరు చూడాలనుకుంటే చూడండి, అంతేనా? అంతేగాని మీరు ఏదో చేస్తున్నారని, మీరు ఏదో అంటున్నారని, మీరు జిడ్డు మొహాలని ఎమ్మటిని పోయి పది మాటలు సబ్బుతో మొహం కడుక్కొని ఎమ్మటి పౌడర్ పూసుకొని మీ కాడకు అలాగే నెగిటివ్ కామెంట్స్ మాత్రం చేయకాకనండి.
వాళ్ళు చూస్తారు కదా.
ఇంకా మా లైఫ్ స్టైల్ మేము ఎలాగున్నా మేము చూపిస్తాం తప్ప, చాలామంది నాని మీరు అంతా న్యాచురల్గా ఉంటారు, మీరు ఎలాగుంటారో అలాగనే మాట్లాడతారు అని చాలామంది నచ్చిన వాళ్ళే ఈ వీడియో చూస్తూ ఉంటారు. మేము ఎలాగ ఉంటామో అలానే చూపిస్తాం తప్ప గిచ్చులుగా బడాయిగా మనం చూపించడం రాదు, ఓకేనా?
మందిరానికి వెళ్తేనేమో బొట్టు పెట్టుకోవు, మందిరానికి పోతేనేమో బొట్టు పెట్టుకుంటామంటారంట.
అలా ఏం లేదులేండి, మామూలుగా వెళ్ళాలనుకున్నా పెట్టుకునేది, పా పోయినా పెట్టుకునేది, పాప అయినా పెట్టుకు పెట్టుకునేది అన్నమాట.
అదే కదా.
అది అప్పుడు దాని సిచ్యువేషన్ బట్టి, సరేనా? ఇంకా అలానే ఫస్ట్ కారణం వచ్చేసి ఇంకా సోదరి గురించి చెప్పాను. రెండో కారణం వచ్చేసి ఇంకా యూట్యూబ్ ఛానల్ శాలరీ గురించి చెప్పాలి. తర్వాత మూడో కారణం వచ్చేసి రాజకుమారి ప్రెగ్నెంట్ కాదని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా, దాని గురించి కూడా మూడోసారి మూడో కారణం చెబుతాను. నాలుగోది వచ్చేసి ఇంకా ముఖ్యంగా నెగిటివ్ కామెంట్ చేస్తున్న చేస్తున్నారు కదండి. ఇప్పుడు ఇంక ఈ వీడియోకి ఇంకా చాలా నెగిటివ్ కామెంట్స్ రావచ్చు. ఆయన ముందు వచ్చిన కామెంట్స్ నెగిటివ్ కామెంట్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటి గురించి ఇంకా నాలుగో కారణంగా నెగిటివ్ కామెంట్స్ గురించి మేము మాట్లాడతాము. నెగిటివ్ కామెంట్స్తో పాటు పాజిటివ్ కామెంట్స్ కూడా ఉంటాయి కదా, ఇంకా ఈ రెండింటి గురించి మాట్లాడడంలో తప్పేం లేదు. మా కోసం మంచిగా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు కండి చాలామంది, వాళ్ళ గురించి కూడా ఇంకా మీ ప్రశ్నలకి మా సమాధానం సమాధానం చెప్పేసి ఇంకా నాలుగో బ్లాగ్ తీద్దాం, సరేనా?
ఏయ్ తీయాలి కంపల్సరీగా.
కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ రెండు రోజులు కూడా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. వాటిని అన్ని స్క్రీన్ షాట్ తీసుకుంటున్నాము.
ఇంకా అన్ని టోటల్గా మాట్లాడదామండి,
చూసి చూసి పోలీస్ కంప్లైంట్ ఇస్తాం, అప్పుడు స్వయం అణిగిద్ది.
సర్లేండి. ఇంకా బాయ్ బాయ్. ఇంకా పికిల్స్ గురించి వీడియో ఉంటుంది చూడండి. చెప్పడం మర్చిపోయాను, రాజకుమారికి పోలీస్ సపోర్టింగ్ కూడా ఉందండి. కొంచెం రాజుతో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మంచిది.
అవును, మనీష్ అలా అని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి కానిస్టేబుల్ అక్క ఉంది, వాళ్ళ చేత వేపిస్తా.
ఏం లేదు, చెప్పడం మర్చిపోయాను, రాజకుమారికి పోలీస్ సపోర్టింగ్ కూడా ఉందండి. కొంచెం రాజుతో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మంచిది.
అవును, మనీష్ అలా అని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి కానిస్టేబుల్ అక్క ఉంది, వాళ్ళ చేత వేపిస్తా.
ఏం లేదు, మీరు ఆ నెగిటివ్ కామెంట్ చేస్తారా? నెగిటివ్ కామెంట్ చేసిన అమ్మటనే ఇంకా రాజకుమార్ సపోర్ట్ చేసే పోలీస్ మేడం కూడా ఉందన్నమాట, విజయవాడ నుంచి మనకి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి.
ఏం లేదు బాబు
అలానే శివలాపురం నుంచి మా ఊరు నుంచి కూడా ఉన్నారు చాలామంది సపోర్టింగ్. ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానల్ నుంచే పోలీస్ పోలీస్ వాళ్ళు కూడా రాజకుమార్ వీడియోస్ నచ్చి ఇంకా సపోర్టింగ్ ఫుల్, అంటే లేడీస్ లేడీస్ ఇంకా ఇంకా ఫుల్ సపోర్టింగ్ ఉండేదండి పోలీసుల నుంచి.
బావా
మీరు కొంచెం నెగిటివ్ కామెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే రాజకుమార్ నేనంటే అది చూసుకున్నట్టుగా వదిలేస్తాను, రాజకుమార్ అలా అలా కాదు. నెమ్మని స్క్రీన్ షాట్ ఇట్లా అనిద్ది, స్క్రీన్ షాట్ పడిపోద్ది, తర్వాత ఆ మొక్క తీసుకుపోయి
మా పెద్ద బ్యాడ్ కామెంట్స్ పెట్టి పెద్ద గానకారం వాళ్ళు డిలీట్లు చేస్తున్నారు. మీరు బ్యాడ్ కామెంట్ చేస్తే మేమేం చూడట్లేదు అనుకుంటున్నారా? స్క్రీన్ షాట్ తీసుకుంటున్నా. ఈ నాలుగు రోజులు నాలుగు వీడియోలు చూస్తాను, మీరేం చేస్తారు, ఏం బిగుతారు అయ్యి అని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు. ఎక్క పోలీస్ కంప్లైంట్లకి ఇస్తే మీరే ఆడండా పట్టుకుంటారు. అది మాతో ఈజీ కాదు.
కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండండి రాజకుమార్తో. నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళ గురించి నేను మాట్లాడుతుంది, ఓకేనా? ఇంకా పీపుల్స్ గురించి వీడియో ఉంటుంది. ఇప్పుడే చాలా వరకు లెంత్ అయిందండి, ఇప్పటి వరకే ఇరవై నిమిషాల పైన అయింది వీడియో, అందుకని చెప్పేసి రెండో కారణాలు ఇవన్నీ చదువుదాం అనుకున్నాం, చెప్పడం కుదరతలేదు. ఇంకా రెండో కారణం ఏందో మీకు పార్ట్ టూ వీడియో చూపిస్తాను.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.